అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈ రోజు అయితే కనుక మన నబ్బి ఈ రోజే పుట్టారు, అంటే సోమవారం పుట్టారు తను. అందుకనేసి ఏదో ఒక డిష్ అనేది చేసేవాళ్ళు పెద్దవాళ్ళు. ఈరోజు నేను మా ఇంట్లో స్పెషల్గా ఈ డిష్ అనేది చేశాను. చూస్తున్నారు కదా, ఈ డిష్ ఎంత చక్కగా ఉంటుంది అంటే చాలా హెల్దీ డిష్ కూడా, చాలా బాగుంటుంది ఈ డిష్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఎవరమైనా కానీ సరే. మంచి కాజు, ఎండు కొబ్బరి, కాజు, బాదం, పచ్చిశనగపప్పు, రవ్వ, ఉప్మా రవ్వ, కావాలనుకుంటే బెల్లం, లేదంటే షుగర్, మంచి నెయ్యి, ఇలాచి పౌడర్ ఇవి ఉంటే చాలండి, మనం ఈ డిష్ తయారు చేసుకోవచ్చు. సరే, ఈ డిష్ మనం ఎలా తయారు చేస్తున్నామో ఒకసారి చూద్దాం. అయితే కనుక చూద్దాం. ఈ డిష్ చేశాను కదా, టేస్ట్ ఎలాగుందో చూసి నేను చెప్తాను. డిష్ అదిరిపోయిందండి, చాలా బాగుంది పాయసము, సూపర్ డూపర్గా ఉంది. అయితే మీకు కూడా ఈ డిష్ అనేది నచ్చే ఉంటుంది 100%. నచ్చినట్టుగా అయితే కనుక ఒకసారి మనం చూద్దాం అయితే ఎలా చేసాం ఏంటి అనేది. సరే చూద్దాం. రాయలసీమలో అందరూ చేసే పాయసం అండి ఇది. చాలా అంటే సింపుల్ పాయసము, టేస్ట్ అయితే కనుక చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడైతే కనుక ప్రాసెస్ అనేవి మొత్తానికి అన్నిది పెట్టుకున్నాను. ఒకసారి చూద్దాం అయితే కనుక ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. ముందుగా మనం ఏమేమి తీసుకున్నాం అనేది కూడా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ముందుకు ఒక చిన్నగా గిన్నె పెట్టేశాను. అందులో మనకు సరిపోయినట్టుగా నెయ్యి అయితే కనుక ఇందులో యాడ్ చేస్తున్నానండి నేను. ప్యూర్ నెయ్యి, అస్సలు చాలా బాగా మంచి నెయ్యి తీసుకుంటే కనుక పాయసానికి టేస్ట్కి సూపర్గా ఉంటుంది. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం ఎండు కొబ్బరి ముక్కలు, బాదము, ఇవి మంచిగా ఎర్రగా అయిన తర్వాత మనము ఇవి ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను నేను. తర్వాత కాజు కూడా కటింగ్ చేసి పెట్టుకున్నాను కదా, కాజును కూడా అలాగే ఫ్రై చేసి తీద్దాము. చాలా జాగ్రత్తగా ఫ్రై చేసి తీయాలండి. ఏమాత్రం ఇవి కొద్దిగా ఎక్కువగా మాడిపోయినా అసలు టేస్ట్ అస్సలు బాగోవు. ఇందులోనే టేస్ట్ అనేది అంతా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇంకా నెయ్యి ఉంది కదా, అదే నెయ్యిలో మనం ఉప్మా రవ్వ కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఉప్మా రవ్వకు ఒకసారి బాగా నెయ్యిలో కలిపేయాలండి. అడుగు నుండి బాగా కలిపేద్దాం ఒకసారి, మంచిగా ఫ్రై అవ్వాలి నెయ్యిలోనే. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో సరిపోయినట్టుగా పాయాసానికి మనం వాటర్ అనేది వేయాలండి.
తర్వాత ఒక మూత మూసేసి బాయిల్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేద్దాము. ఇప్పుడు వాటర్ అయితే నాకు బాగా బాయిల్ అయిపోయింది. బాయిల్ అయిన తర్వాత అందులో మనం ఉప్మా రవ్వ అనేది ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసేద్దాము. ఉప్మా రవ్వ బాగా ఉడికేంత వరకు మనము కలుపుతూనే ఉందామండి. ఉప్మా రవ్వ బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగానే పచ్చి శనగపప్పు అనేది ఉడికించి నేను తీసి పెట్టుకున్నానండి. ఇది ఉడికిన శనగపప్పు. ఉడికిన శనగపప్పు అందులో యాడ్ చేసి తర్వాత సరిపోయినట్టుగా షుగర్, ఇక్కడ నేను షుగర్ తీసుకున్నాను, కావాలనుకుంటే మనం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మూడు బాగా మరి కొద్దిగా సేపు ఉడికించాలండి, బాగా మరగాలి ఇది ఉడక. ఇలాగా కుతుకుతులు ఆడేటప్పుడు మనము స్టవ్ అనేది కొద్దిగా సిమ్ పైన పెట్టేద్దాము. మళ్ళీ ఒకసారి నేను అడుగు నుండి బాగా ఒకసారి కలిపేస్తున్నాను. ఇందులో నేను ఇలాచి పౌడర్ కూడా వేసేస్తున్నానండి. ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ అనేటివి అన్నీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసేద్దాము. ఇంకొక 2 మినిట్స్ వరకు ఇది బాగా ఉడికేంత వరకు వదిలేద్దాము. జస్ట్ కొద్దిగా చిక్కదనం అనేది రావాలండి పాయసం. ఇది స్టవ్ ఆపేసిన తర్వాత కూడా ఇది చిక్కదనం వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.